నమస్తే, welcome to Sree Fiber News. ముందుగా హెడ్లైన్స్. ఢిల్లీలో nda భాగస్వామ్య పక్షాల సమావేశం. nda భేటీలో చంద్రబాబు నాయుడుకు విశిష్ట గౌరవం. ఈ నెల పన్నెండున సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, భారీ ఏర్పాట్లు చేస్తున్న టీడీపీ క్యాడర్. డిప్యుటేషన్పై వచ్చిన అధికారులను రిలీవ్ చేయకూడదని నిర్ణయం, బదిలీ ఆదేశాలు సైతం నిలిపివేసిన సర్కారు. దేశంలో సార్వత్రిక ఎన్నికలు పూర్తి కాగా రెండు వందల తొంభై మూడు స్థానాలతో nda మరోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయనుంది. లాంఛనప్రాయంగా ఇవాళ ఢిల్లీలో ప్రధాని modi నివాసంలో nda భాగస్వామ్య పక్షాల సమావేశం జరిగింది. ప్రధాని నరేంద్ర modi నాయకత్వాన్ని బలపరుస్తూ కూటమి నేతలు తీర్మానంపై సంతకాలు చేశారు.
ఈ సమావేశానికి టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు, జనసేనాని pavankalyan కూడా హాజరయ్యారు. చంద్రబాబు నాయుడుకు nda కూటమిలో విశిష్ట గౌరవం లభించింది. ప్రధాని modi కి ఒకవైపు bjp జాతీయ అధ్యక్షుడు జేపీ నడ్డా కూర్చోగా మరోవైపు చంద్రబాబు నాయుడు కూర్చున్నారు. ఈ భేటీలో చంద్రబాబు నాయుడు ఎంతో ఉత్సాహంగా మాట్లాడుతూ కనిపించారు. ఈ సమావేశంలో జేడీయూ నేత నితీష్ కుమార్, కుమారస్వామి, మహారాష్ట్ర సీఎం ఏక్నాథ్ షిండే తదితరులు పాల్గొన్నారు.
ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ప్రమాణ స్వీకారం చేసే అవకాశం ఉంది. ప్రధాని modi ఈ నెల ఎనిమిదిన లేదా తొమ్మిదిన ప్రమాణం చేయనున్న నేపథ్యంలో ఆ తర్వాతే చంద్రబాబు నాయుడు ప్రమాణం చేయనున్నట్లుగా తెలిసింది. ఈ నెల ఏడున మరోసారి nda సమావేశం జరగనుంది. ఈ భేటీకి కూటమిలోని ఎంపీలంతా హాజరు కానున్నారు. ఆ రోజే రాష్ట్రపతిని కలిసి ప్రభుత్వ ఏర్పాటుకు అవకాశం కల్పించవలసిందిగా కోరనున్నారు.
తెలుగుదేశం అధినేత నారా చంద్రబాబు నాయుడు ఈ నెల పన్నెండున ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ఈ నెల ఎనిమిది లేదా తొమ్మిదిన ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉన్న నేపథ్యంలో ఆ కార్యక్రమానికి హాజరైన అనంతరం ఏపీలో చంద్రబాబు నాయుడు సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్నారు. nda మిత్రపక్షాలు సైతం ఈ కార్యక్రమానికి హాజరయ్యే అవకాశం ఉన్నందున తెలుగుదేశం ఈ నిర్ణయం తీసుకున్నట్లుగా తెలుస్తుంది. bjp పార్లమెంటరీ భేటీ తర్వాత మరోసారి nda నేతల సమావేశం కావాలని నిర్ణయించారు. ఈ సమావేశానికి nda భేటీకి కూటమిలోని ఎంపీలంతా హాజరు కావాలని నిర్ణయించారు. ఎల్లుండి రాష్ట్రపతిని కలిసి nda ప్రభుత్వం ఏర్పాటుకు ఆహ్వానించాలని కోరనున్నారు. అందులో భాగంగా ఈ నెల ఎనిమిది లేదా తొమ్మిదిన ప్రధాని ప్రమాణ స్వీకార కార్యక్రమం ఉంటుందని, ఆ కార్యక్రమం అనంతరం చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం చేయనున్నట్లుగా టీడీపీ వర్గాలు వెల్లడించాయి. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకార కార్యక్రమానికి ప్రధాని హాజరవుతారనే వార్తలు వినిపిస్తున్నాయి.
డిప్యుటేషన్పై రాష్ట్రానికి వచ్చిన అధికారులను రిలీవ్ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయించింది. గడిచిన ఐదేళ్లుగా వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్న అధికారులెవరూ రాష్ట్రం దాటి వెళ్లకూడదని, ఆ మేరకు ఎవరికి రిలీవ్ ఉత్తర్వులు జారీ చేయకూడదని నిర్ణయం తీసుకుంది. సదరు అధికారుల బదిలీ ఆదేశాలను కూడా నిలిపివేయవలసిందిగా ప్రభుత్వం ఆదేశాలను జారీ చేసింది.
రాష్ట్రానికి డిప్యుటేషన్పై వచ్చిన అధికారుల విషయంలో ఏపీ ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. డిప్యుటేషన్పై వచ్చిన అధికారులను రిలీవ్ చేయకూడదని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. కొత్త ప్రభుత్వం ఏర్పాటు కానున్న నేపథ్యంలో డిప్యుటేషన్పై వచ్చిన అధికారులకు సంబంధించి ప్రభుత్వం ఈ కీలక ఆదేశాలు జారీ చేసింది. తమను రిలీవ్ చేయాలంటూ డిప్యుటేషన్పై వచ్చిన అధికారులు చేసుకుంటున్న దరఖాస్తులను పక్కన పెట్టాలని ఆదేశించింది. గడిచిన మూడేళ్లుగా వైఎస్ఆర్సీపీతో అంటకాగి ప్రజా ప్రయోజనాలు తాకట్టు పెట్టేలా కొన్ని వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్న స్టాంపులు రిజిస్ట్రేషన్ల శాఖ ఐజీ రామకృష్ణ తనను రిలీవ్ చేయాలని దరఖాస్తు చేసుకున్నారు. ఇసుకతో సహా అత్యంత విలువైన ఖనిజాలను ప్రైవేటుకు ధారాదత్తం చేసి ప్రభుత్వ ఖజానాకు నష్టం కలిగించేలా వ్యవహరించిన గనుల శాఖ ఎండీ విజి వెంకటరెడ్డి తాను కేంద్రానికి వెళ్తానంటూ అర్జీ పెట్టుకున్నారు. తక్షణం బాధ్యత నుంచి రిలీవ్ చేయవలసిందిగా సమాచార పౌర సంబంధాల శాఖ కమిషనర్ విజయకుమార్ రెడ్డి కూడా సీఎస్కు దరఖాస్తు చేసుకున్నారు.
చంద్రబాబు నాయుడు ఇంటి వద్ద భద్రతను పోలీసులు భారీగా పెంచారు. గుంటూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఏఎస్పీల ఆధ్వర్యంలో భద్రతా పర్యవేక్షణ చేస్తున్నారు అధికారులు. చంద్రబాబు నాయుడును కలిసేందుకు పార్టీ ఎమ్మెల్యేలు, ఎంపీలు, కొంతమంది అధికారులు క్యూ కట్టారు. చంద్రబాబు నాయుడు ప్రమాణ స్వీకారం ఏర్పాట్ల కోసం భారీగా సామాగ్రిని తరలిస్తున్నారు. అమరావతిలోని రాయపూడి వద్ద యాభై లారీల్లో సామాగ్రిని తరలిస్తున్నారు. ఈ నెల పన్నెండున మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో ప్రమాణ స్వీకారానికి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు పార్టీ నేతలు. దీనిపై మరింత సమాచారం చంద్రబాబు నాయుడు నివాసం నుంచి మా ప్రతినిధి లిఖిత అందజేస్తారు.
టీడీపీ అధినేత చంద్రబాబు నివాసం వద్ద భారీగా పోలీసు భద్రతను పెంచారు డీజీపీ హరీష్ గుప్తా. ఈ నేపథ్యంలో ఎక్కడికక్కడ పోలీసులు వాళ్ళని కంట్రోల్ చేసిన పరిస్థితి మనం చూస్తున్నాం. ప్రస్తుతం మనం చంద్రబాబు నివాసం వద్ద ఉన్నాము. చంద్రబాబు నివాసం వద్ద కార్యకర్తలు, అభిమానులతో కూడా కిక్కరీసిపోయిన పరిస్థితి మనం చూస్తున్నాం. ఎక్కడికక్కడ వాళ్ళకి అపాయింట్మెంట్ ఉంటేనే చంద్రబాబు నివాసం లోపలికి కూడా పంపిస్తున్న పరిస్థితి. పోలీసులు ఇప్పటికే భారీ మూడంచెల భద్రత మధ్యలో కూడా చంద్రబాబు నివాసం ఉందని కూడా చెప్పుకోవచ్చు. అదేవిధంగా గుంటూరు జిల్లాకు చెందిన ఇద్దరు ఏఎస్పీల ఆధ్వర్యంలో కూడా భద్రతను పర్యవేక్షిస్తున్నారు. అదేవిధంగా చంద్రబాబును కలిసేందుకు వచ్చిన పార్టీ ఎమ్మెల్యేలను, ఎంపీలను కూడా ఇటు పోలీసులు ఖచ్చితంగా చెక్ చేసి మరీ పంపిస్తున్నారు. సిఆర్పీఎఫ్ అదేవిధంగా పోలీస్ బలగాల మధ్యలో కూడా చంద్రబాబు నివాసం ఉందని కూడా మనం చెప్పుకోవచ్చు. చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఇప్పుడే పార్టీ క్యాడర్ మొత్తం కూడా సన్నసిద్ధమవుతుంది. ఇటు అమరావతి నుంచి రాయపూర్ వరకు జరిగే చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి ఇప్పటికే కూడా అన్ని ఏర్పాట్లు కూడా పార్టీ క్యాడర్ చేస్తున్న పరిస్థితి. రేపు మరోసారి టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీ వెళ్లనున్నారు. అమిత్ షా, modi అమిత్ షాతో జరిగే nda సమావేశంలో పాల్గొన్నాక తొమ్మిదో తారీఖు ప్రమాణ స్వీకారం చేయనున్న చంద్రబాబు, అదేవిధంగా ప్రధాని modi ప్రమాణ స్వీకారం చేయనున్నారు. ప్రధాని modi ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబు అమరావతిలో ప్రమాణ స్వీకారానికి కూడా అన్ని ఏర్పాట్లు చేశారు. ఇప్పటికే ఢిల్లీలో టీడీపీ అధినేత చంద్రబాబు నిన్న రాత్రి అర్ధరాత్రే కూడా ఇక్కడికి వచ్చిన పరిస్థితి మనం చూసాం. అదేవిధంగా జనసేన అధినేత pavankalyan ఇప్పటికే ఢిల్లీలో మకాం వేశారు. ఇప్పటికే జాతీయ నాయకులు ఎవరైతే ఉన్నారో అమిత్ షా, జేపీ నడ్డా, అదేవిధంగా మరి మరి కొంతమందిని కూడా పీయూష్ గోయల్ లాంటి ముఖ్య నేతల్ని కూడా జనసేన అధినేత pavankalyan కలిసిన పరిస్థితి. భారీ మెజార్టీతో ఏదైతే హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో ఉన్న జనసేన అధినేత pavankalyan ఇప్పటికే కొంత కొన్ని కేంద్ర పదవులు కూడా ఆశిస్తున్న పరిస్థితి మనం చూసాం. కానీ చంద్ర కానీ టీడీపీ అధినేత చంద్రబాబు ఇప్పటికే కేంద్ర కేంద్ర సహాయ మంత్రి పదవి అడుగుతున్న పరిస్థితి. మొత్తం మీద వేచి చూ చూసుకున్నట్లయితే ఇటు టీడీపీ అధినేత చంద్రబాబు నివాసం వద్ద భారీగా పోలీస్ భద్రత కనిపిస్తుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఇటు రేపు జరిగిపోయే nda సమావేశంలో అసలు ఎలాంటి అవకాశాలు కూడా ఉంటాయి అని కూడా మనం వేచి చూడాలి. అదేవిధంగా ఇటు ఇప్పటికే జనసేన అధినేత pavankalyan ఢిల్లీలో ఉన్నారు. ఇవాళ రాత్రికి మళ్ళీ బయలుదేరి జన టీడీపీ అధినేత చంద్రబాబు ఢిల్లీలో modi లో జరిగే మొత్తం ఉన్న కూటమిలో ఉన్న ఎంపీలు అందరూ కూడా ఇటు రేపు nda సమావేశంలో పాల్గొని రాష్ట్రపతి ద్రౌపది ముర్మును కలిసి ఇటు ప్రమాణ స్వీకారానికి కూడా ఏర్పాట్లు చేశారు. మొత్తం మీద చూసుకున్నట్లయితే ఇప్పటికే యాభై లారీలు కూడా సిద్ధమైన పరిస్థితి మనం చూసాం. మొత్తం మీద చూసుకున్నట్లయితే టీడీపీ అధినేత చంద్రబాబు నివాసం వద్ద అయితే భారీగా పోలీసులు మోహరించారని కూడా చెప్పుకోవచ్చు. ఇది ఇక్కడ ఉన్న పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ విష్ణుతో లిఖిత, వి డిజిటల్ న్యూస్, చంద్రబాబు నివాసం వద్ద నుంచి.
తన గెలుపుకు కృషి చేసిన గన్నవరం నియోజకవర్గ ప్రజలకు మీడియా ముఖంగా పాదాభివందనాలు తెలియజేశారు గన్నవరం ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు. గన్నవరం టికెట్ ఇచ్చేందుకు నారా చంద్రబాబు నాయుడికి ధన్యవాదాలు తెలిపారు. టీడీపీ గెలుపు కోసం కష్టపడి నియోజకవర్గంలో పనిచేస్తానని ఆయన స్పష్టం చేశారు.
గన్నవరం టీడీపీ ఇన్ఛార్జి nda కూటమి ఎమ్మెల్యే యార్లగడ్డ వెంకట్రావు మీడియాతో మాట్లాడుతూ జగన్మోహన్ రెడ్డికి ప్రతిపక్ష హోదా కూడా రాదని ముందుగానే నేను చెప్పానని అన్నారు. జగన్మోహన్ రెడ్డికి నేను చేస్తున్న సవాళ్ను నిజం చేసినందుకు గాను గన్నవరం ప్రజలకు రుణపడి ఉంటానని తెలిపారు. నారా భువనేశ్వరి అమ్మ అవమానించబడటానికి గన్నవరం వేదిక కావటం నాకు చాలా బాధగా ఉందని ఆవేదన వ్యక్తం చేశారు. నారా భువనేశ్వరి అమ్మకు చంద్రబాబు నాయుడికి గన్నవరం నియోజకవర్గాన్ని గిఫ్ట్గా ఇస్తానని చెప్పి గెలిపించినందుకు ప్రజలకు ధన్యవాదాలు తెలిపారు. పార్టీకి చెందిన కార్యకర్తలు పార్టీ గెలుపు కోసం మాత్రమే పనిచేస్తారని, అక్రమ మైనింగ్, గంజాయి నివారించే దిశగా పరిపాలన కొనసాగిస్తానని హామీ ఇచ్చారు. నారా చంద్రబాబు నాయుడును శాసనసభ గౌరవ సభలాగా కాకుండా కౌరవ సభగా ఉద్దేశించి మాట్లాడిన నాయకులు గన్నవరానికి చెందడం బాధాకరమని ఆవేదన వ్యక్తం చేశారు.
ఏదేమైనా గన్నవరం నియోజకవర్గం నుంచి నన్ను గతంలో ఎన్నడూ లేనంత మెజారిటీ ఇచ్చి కేవలం ఇరవై రెండు వేల ఓట్లు దాసరి బాలవర్ధన్ గారికి గతంలో మెజారిటీ వచ్చింది. ఈ రోజున ముప్పై ఏడు వేల ఏడు వందల ఓట్ల మెజారిటీతో నన్ను శాసనసభకి ఎన్నుకున్నందుకు గన్నవరం నియోజకవర్గ ప్రజలందరికీ నా పాదాభివందనం తెలియజేస్తున్నాను. నేను గతంలోనే గెలిచానని నా ఉద్దేశం. కేవలం రెండు వందల డెబ్బై ఓట్లు, వాటికి పలు కారణాలు, ఏమన్నా ఎలక్షన్ మార్చారేమో డౌట్లు, ఇట్లాంటి బోల్డ్ అని ఊహాగానాలు. ప్రజలు నా వెనకే ఉన్నారు. అంతకుముందు గత రెండు ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో ఎనభై నాలుగు పంచాయతీలు ఉంటే యాభై పంచాయతీల పైన వైసీపీకి మెజారిటీ వచ్చిన పరిస్థితి. కానీ ఈ రోజున కేవలం ఇరవై నాలుగు గ్రామాలకే వైసీపీ పరిమితం అయిపోయింది. యువతకు భవిష్యత్ యువత భవిష్యత్తుకి మంచి చేయటానికి పనిచేస్తా, పరిశ్రమలు తీసుకొస్తాకు పనిచేస్తా, ఉపాధి అవకాశాలు కల్పిస్తాకు ప్రయత్నం చేస్తా తప్ప ఇలాంటి పనికిమాలిన కేసులు పెడతాకు నేను దూరం. ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పా, ఈవెన్ వైసీపీ కార్యకర్తల మీద కూడా ఎట్టి పరిస్థితుల్లో అక్రమ కేసులు పెట్టనని, గతంలో నాలుగు వేల ఐదు వందల కేసులు గన్నవరంలో పెట్టిన పరిస్థితి, అలాంటి పెట్టనని నేను ఎన్నికల ప్రచార సభల్లో కూడా చెప్పాను. ఎట్టి పరిస్థితుల్లో అలాంటి కార్యక్రమాలకు దూరంగా ఉంటా. పోలీస్ స్టేషన్ నా నియోజకవర్గంలో వేస్ట్ అని కూడా చెప్పాను నేను గతంలో, మీతోనే అనుకుంటా. ఎందుకంటే బాధితుల మీదే కేసులు కట్టే పరిస్థితి. అంటే ఎవరో ఒక ఒక సాధారణ ప్రజల్ని పోలీస్ స్టేషన్ పిలిపించి పొద్దున్నే సాయంత్రం కూర్చోబెట్టి కేసులు కట్టి కొంతమంది, కేసులు కట్టకుండా కొంతమంది మీద పెట్టి వాళ్ళ భార్య బిడ్డలు ఉసురు నాకు వద్దని కూడా నేను ప్రచార వేదిక ప్రచార సభల్లో ఎన్నికలప్పుడు ఓటు అడగలిగినప్పుడే చెప్పా. ఎట్టి పరిస్థితుల్లో అది కంటిన్యూ చేయను. అది అది రూప అది ముగిసిపోయిన అధ్యాయంగా నేను భావిస్తున్నాను. గన్నవరంలో పోలీస్ స్టేషన్ మిగతా నియోజకవర్గాలకు మంచిగా పనిచేస్తాయి, అంతే తప్ప కక్షపూరిత చేసే పరిస్థితి ఉండదు. అలాగని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు అక్రమాలు చేసిన వాళ్ళు కానీ, మట్టి తవ్వకాల విషయంలో కానీ, అధికారులు కానీ ఎట్టి పరిస్థితుల్లో వదిలే ప్రసక్తి లేదు. నేనేం స్వామీజీని కాదు, సర్వసంగ పరిత్యాగులుగా అందరినీ చేయటం. వైసీపీ శ్రేణుల్ని, వైసీపీ కార్యకర్తలను కూడా ఇబ్బంది పెట్టనని ప్రచార సభల్లో చెప్పాను. నా నియోజకవర్గం వేదిక అవటం, ఆ తర్వాత శాసనసభలో ఈ భీషణ ప్రతిజ్ఞ చంద్రబాబు నాయుడు గారు చేయటానికి కారణం కూడా గన్నవరం అవటం. ఇది గౌరవ సభ కాదు, ఇది కౌరవ సభ. ఇది గౌరవ సభగా మళ్ళీ ముఖ్యమంత్రి అయితేనే ఈ సభలో నేను అడుగు పెడతాను అని చెప్పి ఆ రోజున చంద్రబాబు గారు బయటకు వచ్చి మళ్ళీ రాష్ట్ర ముఖ్యమంత్రిగా నాలుగోసారి ప్రమాణ స్వీకారం చేస్తానికి అమరావతి పట్టణం ఎదురు చూస్తుంది. రాబోయే కాలంలో రాబోయే కాలంలో ఈ నియోజకవర్గం నుంచి జరిగిన దానికి గన్నవరం ప్రజలు కూడా నేను చెప్పినట్టే నేను చెప్పినట్టే వాళ్ళు నన్ను ఆదరించి అభిమానించి శాసనసభకు పంపించారు. చంద్రబాబు గారికి గిఫ్ట్గా గన్నవరాన్ని ఇచ్చారంటూ ఏమాత్రం సందేహం. ఈ భావోద్వేగాలు నేను ఆనందంగా మోసాను. మీకు ఇందాక చెప్పినట్టే రాబోయే కాలంలో చంద్రబాబు నాయుడు గారు కూడా రిటర్న్ గిఫ్ట్ ఇస్తారు. ఈ నియోజకవర్గాన్ని అభివృద్ధి దిశలో పరుగులు పెట్టిస్తాం.
ఏపీలో రుతుపవనాలు బాగా విస్తరిస్తున్నాయి. దాంతోపాటు ఉపరితల ఆవర్తనం కొనసాగుతుంది. వీటి ప్రభావంతో రాష్ట్ర వ్యాప్తంగా చెదురుమదురు వర్షాలు పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది.
నైరుతి రుతుపవనాలు మధ్య అరేబియా సముద్రంలోని మిగిలిన భాగాలు, కర్ణాటకలోని మిగిలిన భాగాలు, దక్షిణ మహారాష్ట్రలోని కొన్ని ప్రాంతాలు, తెలంగాణ మరియు కోస్తా ఆంధ్రప్రదేశ్, దక్షిణ ఛత్తీస్గఢ్లోని మరికొన్ని ప్రాంతాల్లో మరింత ముందుకు సాగటానికి పరిస్థితులు అనుకూలంగా ఉన్నాయి. ఇక సముద్ర మట్టానికి మూడు పాయింట్ ఒకటి మరియు ఐదు పాయింట్ ఎనిమిది కిలోమీటర్ల మధ్య గల దక్షిణ ఆంధ్రప్రదేశ్ మరియు పొరుగున ఉన్న ఉపరితల ఆవర్తనము ఇప్పుడు రాయలసీమ మరియు పొరుగున ఉంది. నేడు తేలికపాటి నుండి మోస్తారు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది. ఈదురుగాలులు గంటకు ముప్పై నుంచి నలభై కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రేపు ఎల్లుండి తేలికపాటి నుండి మోస్తారు వర్షము లేదా ఉరుములతో కూడిన జల్లులు కొన్ని చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు ఒకటి లేదా రెండు చోట్ల సంభవించే అవకాశం ఉంది.
ప్రకృతిని రక్షిద్దాం, భావితరాలకు ఆదర్శంగా నిలుద్దామని ఆంధ్రప్రదేశ్ కాలుష్య నియంత్రణ మండలి కార్యదర్శి బి శ్రీధర్ పిలుపునిచ్చారు. మానవ మనుగడ సజావుగా సాగాలంటే ప్రకృతిని కాపాడుకోవాలన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణపై అవగాహన లేకపోతే భావితరాల భవిష్యత్తు చేజేతులా నాశనం చేసుకున్న వాళ్ళవుతామని హెచ్చరించారు.
గురునానక్ కాలనీ రోడ్లోని నాక్ కళ్యాణ మండపంలో కాలుష్య నియంత్రణ మండలి ఆధ్వర్యంలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా శ్రీధర్ మాట్లాడుతూ మానవ మనుగడ సజావుగా సాగాలంటే ప్రకృతిని కాపాడుకోవాలన్నారు. ప్లాస్టిక్ వ్యర్థాల నిర్వహణపై అవగాహన లేకపోతే భావితరాల భవిష్యత్తు చేజేతులా నాశనం చేసిన వాళ్ళమవుతామని హెచ్చరించారు. మట్టి, నీరు, గాలి కలుషితం ఇప్పటి నుంచే చర్యలు తీసుకునే విధంగా ప్రతిజ్ఞ చేయాలన్నారు. Kakinada J N T U academic director Muralikrishna మాట్లాడుతూ మానవుల ప్రవర్తన ప్రకృతి హితంగా ఉండాలని, పొడమి ఇచ్చిన అవకాశాన్ని నాశనం చేసుకోరాదని హెచ్చరించారు. పర్యావరణ పరిరక్షణపై అవగాహన కల్పిస్తూ బుర్రకథ విద్యార్థుల నృత్యాలు అలరించాయి. క్విజ్, వ్యాసరచన, చిత్రలేఖనం పోటీలు విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆంధ్ర విశ్వవిద్యాలయం ఆచార్యులు కె కామేశ్వరరావు, పర్యావరణ చీఫ్ ఇంజనీర్ ఎన్వి భాస్కర్రావు, పర్యావరణ సంస్థ అధ్యక్షుడు doctor M V Ratnam, A P zonal అధికారి పి మునుస్వామి, పి శ్రీనివాసరావు, ఇంజనీర్లు, అధికారులు, సిబ్బంది పలువురు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు.
ఇవన్నీ కలిపితేనే మనకి ఎన్విరాన్మెంట్ అవుతుంది. ఆ ఎన్విరాన్మెంట్ని ప్రొటెక్ట్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది, ప్రతి ఒక్క సిటిజన్ మీద ఉంది, ప్రతి ఒక్కరి రెస్పాన్సిబిలిటీ, బాధ్యత. ప్రొటెక్ట్ చేయడమే కాదు, ఫ్యూచర్ జనరేషన్కి పొల్యూషన్ ఫ్రీ ఎన్విరాన్మెంట్ని మనము వారికి బహుమతిగా అందించవలసినటువంటి బృహత్తరమైనటువంటి బాధ్యత మనందరి మీద ఉంది. మీరందరూ చూస్తూనే ఉన్నారు, అన్ని లెవెల్స్లో కూడా పొల్యూషన్ అంటే ఒక ఇండస్ట్రీనే కాదు, ప్లాస్టిక్ కూడా పొల్యూషనే, మనం వాడే బ్యాటరీ పొల్యూషనే, మనం వాడే వెహికల్ కూడా పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది, ప్రతి ఒక్కటి కూడా పొల్యూషన్ క్రియేట్ చేస్తుంది. మనందరం అనుకుంటాం ఏదో కెమికల్ ఇండస్ట్రీ కానీ, వేరే ఫార్మా ఇండస్ట్రీ కానీ, వేరే టెక్స్టైల్ ఇండస్ట్రీ మాత్రమే పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాయి అనుకుంటారు. కాదు, మనందరము కూడా కారణం, మనం కూడా పొల్యూషన్ క్రియేట్ చేస్తున్నాం. సో ప్రతి నీటి బిందువు కానీ, ప్రతి వాయువు కానీ పొల్యూషన్ లేకుండా చూసుకోవాల్సినటువంటి బాధ్యత ఒక పొల్యూషన్ కంట్రోల్ బోర్డు మీదో ఒక గవర్నమెంట్ మీద ఉండదు, ప్రతి ఒక్క సిటిజన్ మీద కూడా ఆ బాధ్యత ఉంటుంది. స్టేట్ లెవెల్లో పీసీబీ అన్నది ఒక ఏజెన్సీ. ఆ ఏజెన్సీ ద్వారా ఇండస్ట్రియల్ పొల్యూషన్ కానీ మిగతా పొల్యూషన్స్ లేకుండా ఉండేదానికి తీసుకోవాల్సినటువంటి చర్యలని మేము మానిటర్ చేయడం జరుగుతూ ఉంటుంది. సో ఎయిర్ పొల్యూషన్ కానీ వాటర్ పొల్యూషన్ కానీ ఉన్నప్పుడు ఈ ఎఫ్లుయెంట్ని ట్రీట్మెంట్ చేయడం కానీ, ఎయిర్లో పొల్యూషన్ పోకుండా స్టాక్స్ ఏర్పాటు చేసి స్టాక్ ఎమిషన్స్ని మానిటర్ చేయడం కానీ, ఇవన్నీ కూడా మేము చేస్తూ ఉంటాం. కాకపోతే ఎయిర్ యాక్ట్, వాటర్ యాక్టే కాకుండా ఎన్విరాన్మెంట్ ప్రొటెక్షన్ యాక్ట్ అనేది చాలా పెద్ద యాక్టు. అందులో ఇవన్నీ వస్తాయి. బయోమెడికల్ వేస్ట్ ట్రీట్మెంట్ కానీ, హజార్డియస్ వేస్ట్ ట్రీట్మెంట్ కానీ, ఈ వేస్ట్ ట్రీట్మెంట్ కానీ, ప్లాస్టిక్ వేస్ట్ ట్రీట్మెంట్ కానీ, మున్సిపల్ సాలిడ్ వేస్ట్ మేనేజ్మెంట్ కానీ, ఇవన్నీ కూడా ఆ యాక్ట్ కింద వస్తాయి. ఒకప్పుడు ఏదో ఒకటి వేస్ట్ అనుకునేవాళ్ళం. ఏదన్నా ఒకటి తయారు చేసేటప్పుడు వచ్చే ప్రోడక్ట్ ఒకటైతే వేస్ట్గా వచ్చేది వేస్ట్ అనుకునేవాళ్ళు. కానీ ఇప్పుడు సర్కులర్ ఎకానమీలో ఏది కూడా వేస్ట్ కాదు. వేస్ట్ నుంచి మళ్ళా ఏదో ఒకటి తయారు చేయడం జరుగుతూ ఉంది. ఇదివరకే చెప్పారు.
ఎన్నికల ఓటమికి ఈవీఎం ట్యాంపరింగ్ కారణమంటూ వైసీపీ నేతలు చేస్తున్న వ్యాఖ్యలను టీడీపీ ఎమ్మెల్యే నిమ్మల రామానాయుడు ఖండించారు. ప్రజలు ఇచ్చిన తీర్పును కూడా వీళ్లు తప్పుదారి పట్టిస్తున్నారని మండిపడ్డారు. రెండు వేల పంతొమ్మిదిలో ఇవే ఈవీఎంల ద్వారా వైసీపీ నూట యాభై ఒక్క సీట్లు గెలుచుకుని ఏపీలో ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది కదా, అప్పుడు జరగలేదా ఈవీఎం ట్యాంపరింగ్ అని నిలదీశారు.
ఈ ఐదేళ్లలో జరిగిన నిరంకుశ రాక్షస పాలనపై ప్రజలు తీర్పు ఇస్తూ దాన్ని ఈవీఎంలపైకి నెట్టేయటం చూస్తుంటే వీళ్ళింకా ఓటమి నుంచి పాఠాలు నేర్చుకుంటున్నట్టు లేదు అని టీడీపీ నేత నిమ్మల రామానాయుడు విమర్శించారు. ధనంజయ రెడ్డి, సజ్జల రామకృష్ణారెడ్డి, సుబ్బారెడ్డి, పెద్దిరెడ్డి, మిథున్ రెడ్డి వీళ్ళందరికీ మూలం జగన్మోహన్ రెడ్డి. ఆయన రాజకీయాలకు వచ్చిందే ధనదాహంతో తప్ప ప్రజలకు సేవ చేయడానికి కాదని విమర్శలు చేశారు. రెండు వేల నాలుగులో ఓ మోస్తారు ఆస్తి కలిగి ఉన్న ఈయన తండ్రి అధికారంలోకి రాగానే ఒకటి రెండు సంవత్సరాలని లక్ష కోట్లు ఆర్జించడం, రెండు వేల పంతొమ్మిదిలో ఈయనే డైరెక్టర్గా అధికారంలోకి వచ్చి శాండ్ ల్యాండ్ మైన్స్ ద్వారా మళ్లీ లక్షల కోట్లు ఆర్జించిన విధానం చూస్తే ఈయన ప్రజాసేవ కంటే కూడా ఆస్తులను కూడబెట్టుకునే వ్యక్తిగానే కనిపిస్తున్నారని విమర్శలు చేశారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర చరిత్రలోనే ఇంత చెత్త పాలన చేసిన చెత్త ముఖ్యమంత్రి ఇంకెవరూ లేరు అనే విషయాన్ని మేం చెప్పడం కాదు, ప్రజలే ఎన్నికల తీర్పుతో చెప్పారు అని నిమ్మల రామానాయుడు వివరించారు.
నీతి లేని రాజకీయ నాయకుడు ఎవరైనా ఈ దేశంలో ఉన్నారనంటే అది జగన్మోహన్ రెడ్డి అని నిన్న ఆయన మాట్లాడినటువంటి మాటలను బట్టే మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. నిన్న ఆయన మాట్లాడుతూ అమ్మఒడి అందుకున్నటువంటి తల్లులు, పెన్షన్లు అందుకున్నటువంటి అవ్వాతాతలు, డ్వాక్రా మహిళలు, ఎవరైతే పథకాలు ఉన్నటువంటి మహిళలు అందరూ కూడా నన్ను మోసం చేశారని ఆయన మాట్లాడడం కానీ, వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియా అయితే ఇంకొక అడుగు ముందుకేసి ఏదైతే ప్రజలే జగన్ని మోసం చేశారని వాళ్ళు ప్రచారం చేయడం కానీ, అంటే ఏదైతే తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోని నేను అమలు చేశాను, ప్రజలు ఓట్లేసేట విషయంలో నన్ను మోసం చేశారని జగన్మోహన్ రెడ్డి ఏదైతే నిన్న మాట్లాడుతూ ఉన్నాడో, మరి ఆయన ప్యూడల్ మనస్తత్వాన్ని, ఆయన పెత్తందారి మనస్తత్వాన్ని నిన్న అద్దం పట్టినటువంటి విషయం. అంటే తన తప్పిదాలు ఏవైతే ఉన్నాయో, తన చేతకాని తనం ఏదైతే ఉందో అవన్నీ కూడా ప్రజల మీకే నెట్టేసేటువంటి ఏకైక ముఖ్యమంత్రి ఈ దేశంలో జగన్మోహన్ రెడ్డి ఒక్కరే అన్నట్టుగా నిన్న ఆయన మాట్లాడుతున్నటువంటి పరిస్థితిని బట్టి మనందరికీ కూడా అర్థమవుతున్నటువంటి పరిస్థితి. అంటే తొంభై తొమ్మిది శాతం మేనిఫెస్టోను అమలు చేశానని పదే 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 అబద్ధాన్ని చెబితే అది నిజం కాదనేటువంటి వాస్తవాన్ని ఈవేళ జగన్మోహన్ రెడ్డి గుర్తు పెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు అడుగుతూ ఉన్నారు, మరి ఏదైతే నువ్వు ఆ రోజు రెండు వేల పంతొమ్మిదికి ముందు అధికారంలో రాకముందు ఏం చెప్పావు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు సంవత్సరాల్లో ఏం చేశావు, దాని మీద మేము తీర్పిచ్చాం. ఆ రోజు ఇరవై ఐదు మంది ఎంపీలు ఉండి నేను కేంద్రం మెడలు వంచి ప్రత్యేక హోదా తెస్తానన్నావు. మరి ఇరవై రెండు ప్లస్ మళ్ళీ రాజ్యసభ ముప్పై ఒక్క మంది ఎంపీలుంటే మరి వేళ ఆ హోదా ఎక్కడుందని చెప్పి వేళ ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు. వారం రోజుల్లోనే సిపిఎస్ రద్దని చెప్పావు. మరి వేల వారాలు గడిచినా కూడా మరి ఆ సిపిఎస్ ఎక్కడని వేళ ప్రజలు తీర్పిచ్చినటువంటి పరిస్థితి.
భవానీపురంలో నీటి కొరత వల్ల ప్రజలు పలు ఇబ్బందులు పడుతున్నారు. గత రెండు రోజుల నుంచి నీటి కొరతతో పిల్లలు, వృద్ధులు ఇబ్బందులు పడుతున్నారని అధికారులు త్వరితగతిన తమ సమస్యను పరిష్కరించాలని కోరారు.
భవానీపురం, ప్రియదర్శిని కాలనీ ఇతర పరిసర ప్రాంతాలలో నీటి కొరతతో ప్రజలు ఇబ్బందులకు గురి అవుతున్నారు. గత రెండు రోజుల నుంచి నీటి కొరత వల్ల నానా అవస్థలు పడుతున్నారు. పిల్లలు, వృద్ధులు నీటి కొరతతో ఇబ్బందులు పడుతున్నారని స్థానికులు ఆవేదన వ్యక్తం చేశారు. కనీసం త్రాగునీటికి కూడా తాము ఇబ్బందులు పడుతున్నా అధికారులు పట్టించుకోవడం లేదని త్వరితగతిన తమ సమస్యలు పరిష్కరించాలని కోరారు.
వెల్లంపల్లి శ్రీనివాస్ లాంటి నాయకులు వైసీపీ పార్టీలో ఉన్నన్ని రోజులు ఆ పార్టీ అధికారంలోకి రావటం కలే అని bjp నేత కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ అన్నారు. వెల్లంపల్లి గెలిచిన తర్వాత కార్యకర్తలను, కింది స్థాయి నాయకులను పట్టించుకున్న దాఖలు లేవన్నారు. ఇలాంటి నాయకుల కారణంగా పార్టీ పుట్టుక నుండి ఉన్న తనలాంటి నాయకులు, కార్యకర్తలు ఎంతో మంది పార్టీని వీడి బయటకు వచ్చేస్తారని అన్నారు. కూటమి అభ్యర్థులకు ఘన విజయాన్ని అందించిన ప్రజలకు ఆయన ధన్యవాదాలు తెలియజేశారు.
దేశం రాష్ట్రం బాగుండాలనే ఉద్దేశంతోనే ఎన్నికల ముందు bjp పార్టీలో చేరి పశ్చిమ నియోజకవర్గం నుండి పోటీ చేసిన సుజనా చౌదరి గెలుపు కోసం పాటుపడ్డానని bjp నేత కార్పొరేటర్ బుల్లా విజయ్ కుమార్ అన్నారు. ప్రైజర్పేటలోని తన కార్యాలయంలో ఆయన నిర్వహించిన విలేకరుల సమావేశంలో మాట్లాడుతూ దేశం, రాష్ట్రం అలానే పశ్చిమ నియోజకవర్గం బాగుండాలన్నదే తాను బీజేపీలో చేరినట్లు పేర్కొన్నారు. విఘ్నులైన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కూటమికి అఖండ విజయాన్ని అందజేస్తారని అన్నారు. ఓటర్లు సరైన నిర్ణయం తీసుకున్నారని చెప్పారు. వైసీపీ పార్టీ నాయకుల కారణంగానే ఆ పార్టీకి నేడు ఈ గతి పట్టిందని అన్నారు. సంక్షేమ పథకాలు అందించి జగన్ ప్రజలకు చేరువైన కార్యకర్తలను, కింది స్థాయి నాయకులను శాసనసభ్యులు పట్టించుకోలేదని చెప్పుకొచ్చారు.
పార్టీ భ్రష్టు పట్టిపోవడానికి కారణం స్థానికంగా ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు కనీసం ఆయా నియోజకవర్గాల్లో ఉన్నటువంటి నాయకులను కానీ కార్యకర్తలను కానివ్వండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రతిష్టకు నిలువుటద్దం అన్న అయినటువంటి కార్యకర్తలను కూడా పట్టించుకోకుండా తన స్వలాభం కోసం ఎమ్మెల్యేలు కృషి చేయటం ఈ రోజున ప్రజలందరూ కూడా చీత్కరించేటువంటి పరిస్థితి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా మా పశ్చిమ నియోజకవర్గంలో పశ్చిమ నియోజకవర్గంలో వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు ఎమ్మెల్యేగా గెలిచి అలాగే దేవాదాయ ధర్మాదాయ శాఖ మంత్రిగా ఆయన ఉండడం జరిగింది. ఆయన హయాంలో ఇక్కడ పార్టీ ఏ రకంగా భ్రష్టు పట్టిపోయిందనేది ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, ఆయన స్వయ ప్రయోజనాల కోసం మాత్రమే పార్టీ ప్రతిష్టకు కానివ్వండి, అలాగే పార్టీ కార్యకర్తలు బలోపేతానికి కానివ్వండి, నాయకుల అవసరాలు తీర్చేటువంటి పరిస్థితి. ఈ రోజున ఒక స్థానికంగా ఉన్నటువంటి నాయకుడి చేతిలో పార్టీని ఎందుకు పెడతారంటే అక్కడ ఉన్నటువంటి పార్టీని బలోపేతం చేయాలని, అలాగే నాయకుల్ని కార్యకర్తల్ని పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో నాయకత్వం అనేది పార్టీ నా పార్టీ రాష్ట్ర నాయకత్వం ఒకరి చేతిలో పెడుతుంది. కానీ ఇక్కడ ఉన్నటువంటి వెల్లంపల్లి శ్రీనివాసరావు గారు నాలాంటి కరడుగట్టిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పుట్టినప్పటి నుంచి కూడా ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నేను జెండా తీసుకెళ్ళి నేను కేదరాస్పేటలో ఎగరేయటం జరిగింది. ఆ రోజున మళ్ళీ ఎలక్షన్ రావటం, రెండు వేల పద్నాలుగులో నేను కార్పొరేటర్ అవటం, అలాగే మళ్ళీ జరిగినటువంటి ఎలక్షన్స్లో చిట్టినగర్కి అక్కడ రిజర్వేషన్ అవటం వల్ల చిట్టినగర్ రావటం, ఇక్కడ మళ్ళీ రెండోసారి గెలవటం జరిగింది. ఆయనకి ఎవరైతే గానా భజన చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో పక్కన వాళ్ళకి పెద్దపీట వేశారే తప్ప వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పార్టీకి బలోపేతం చేయడానికి కృషి చేసినటువంటి నాయకులు కానీ కార్యకర్తలు కానీ ఎవరిని పట్టించుకోలేకపోవటం వలన ఈ రోజున వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఇరవై ఐదు వేల ఓట్లు కూడా సాధించలేనటువంటి పరిస్థితి ఏర్పడింది.
వార్తలు ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి. ఢిల్లీలో nda భాగస్వామ్య పక్షాల సమావేశం. nda భేటీలో చంద్రబాబు నాయుడుకు విశిష్ట గౌరవం. ఈ నెల పన్నెండున సీఎంగా ప్రమాణ స్వీకారం చేయనున్న టీడీపీ అధినేత చంద్రబాబు నాయుడు. భారీ ఏర్పాట్లు చేస్తున్న టీడీపీ క్యాడర్. డిప్యుటేషన్పై వచ్చిన అధికారులను రిలీవ్ చేయకూడదని నిర్ణయం. బదిలీ ఆదేశాలు సైతం నిలిపివేసిన సర్కార్. ఇవి ఈ రోజు వార్తా విశేషాలు. మరలా తిరిగి ప్రసారమైన వార్తల్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.